ప్రాణం పోతున్న పరిస్థితిలో, ఏ అవయవము పనిచేయని పరిస్థితిలో దేవుడు నా జీవితంలో చేసిన ఈ అద్భుత కార్యం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా సాక్ష్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఉలసాల రాజా వీరభద్రుడు. నేను పుట్టుకతో క్రైస్తవుని కాదు, ఒక సాధారణ హైందవ కుటుంబం నుండి ప్రభువుని తెలుసుకొని రక్షణ మార్గంలోకి నడిపించబడిన వాడిని. ఈరోజు దేవుడు నా జీవితంలో చేసినటువంటి అద్భుతమైన కార్యములను ఈ సాక్ష్యం ద్వారా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ చివరి వరకు శ్రద్ధగా చూసి నా యొక్క జీవితంలో దేవుడు చేసిన కార్యాలను తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. నేను పన్నెండు సంవత్సరాల వరకు యేసుక్రీస్తు అంటే ఎవరో కూడా తెలియని, ఒక అవగాహన లేని హైందవ కుటుంబంలోనే జన్మించాను, జీవించాను. నా పన్నెండు సంవత్సరాల ప్రాయం నుండి పదమూడో సంవత్సరం పుట్టినరోజు నాడు నాకు జ్వరం వచ్చింది. ఆ జ్వరం క్రమం క్రమంగా పెరిగి టైఫాయిడ్గా మారింది. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర మెడిసిన్ తీసుకుంటున్నాం, ప్రయోజనం లేదు, తగ్గట్లేదు. మరలా టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ ఎక్కువైంది, మలేరియా కూడా వచ్చింది అని చెప్పి రిపోర్ట్స్ వచ్చినాయి. కోర్సు వాడుతున్నారు, ప్రయోజనం లేకుండా పోయింది. జ్వరం రోజు రోజుకి పెరుగుతుంది, తగ్గుతుంది, మరలా వస్తుంది. ఈ డాక్టర్ కాదని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరలా ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు టైఫాయిడ్, మలేరియా బాగా ఎక్కువైపోయినాయి, నాలుగు రోజులు కోర్సు వాడాలి అని చెప్పి అన్నప్పుడు రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు నవంబర్ నెలలో నాలుగు రోజుల పాటు కృష్ణప్రసాద్ గారు అని ఆర్ఎంపీ డాక్టర్ గారు పెడనలో నాలుగు రోజులు మెడిసిన్ వాడారు. బాగా హై పవర్ మెడిసిన్ యూస్ చేయడం వల్ల ఆ మెడిసిన్ అంతా కూడా తలలో గడ్డలుగా మారిపోయి మెదడు వాపులాగా రావడం జరిగింది. కోర్సు వాడే నాలుగో రోజు సాయంత్రానికి పూర్తిగా ఇంకా స్పృహలో లేకపోవడం, కోమాలోకి వెళ్ళిపోవడం, నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు అర్థం కాని పరిస్థితి.
నేను కోమాలోకి వెళ్ళిపోయాను. మా అమ్మగారు అయితే నా కొడుకు చనిపోయాడు అని చెప్పి బాధతో ఏం చేయాలో తెలియక డబ్బులు రోడ్డు మీద విసిరేసి మేము ఉండే ప్రాంతంలో పరిగెత్తుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మా స్థానిక సంఘ సేవకురాలైన సంతోషమ్మ గారు, మాది పెడన ప్రాంతంలో వీరభద్రపురంలో ఉన్న జీవముగల క్రీస్తు సంఘం, ఆ రోడ్లో మా అమ్మగారు పరిగెడుతూ వెళ్తున్నప్పుడు ఆ దైవ సేవకురాలు చూసి పిలిచి ఏమైంది అని ప్రశ్నించినప్పుడు, నా కుమారుడు ఇలా చనిపోయాడు అని చెప్పి బాధపడుతూ ఏడుస్తున్నప్పుడు, దేవుడు మీ జీవితాల్లో కార్యం చేస్తాడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు నీ యొక్క ప్రార్థన ఆలకించి నీ కుమారుని బ్రతికిస్తాడు అని చెప్పి బలపరిచి మందిరంలోనికి తీసుకొచ్చి ప్రార్థించి తైలం చేతికిచ్చి, నీ కుమారుడికి ఏమీ కాదు, ప్రభు బ్రతికిస్తాడు అని చెప్పి ఆ తైలం ఇచ్చి పంపించినప్పుడు, ఆ సమయంలో మా నాన్నగారిది రాయలసీమ ప్రాంతం, మాకు ఈ ప్రాంతంలో బంధు బలగాలు అనేది మచిలీపట్నం దగ్గర పెడనలో ఎవరు లేరు. మేము ఒక కుటుంబం ఒంటరిగా ఉండేవాళ్ళం. కనీసం మాకు సహాయం చేయడానికి ఎవరు లేరు, హాస్పిటల్కి తోడుగా వెళ్ళడానికి ఎవరు లేరు. మా అమ్మగారు అయితే కంగారులో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది, మా నాన్నగారు ఒక్కళ్ళే ఉన్నారు. కనీసం హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా ఎవరూ లేరు. ఒక్కడే తీసుకొని వెళ్ళినప్పుడు పెడన సాయిబాబా గారు హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఇతను కోమాలో ఉన్నాడు, నా వల్ల కాదు, బందర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పినప్పుడు పరుగు పరుగున బందర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో నైట్ టైం కాబట్టి డాక్టర్స్ లేరు, అయినా బాగా సీరియస్గా ఉంది ఇతను, మేము నయం చేయలేము, డాక్టర్స్ లేరని నర్సులు చెప్పి పంపించేసినప్పుడు వెళ్ళిపోమన్నప్పుడు, మా వల్ల కాదండి, మేము ఇంక తీసుకెళ్ళే స్తోమత లేదు, మీరే ఏదో ఒకటి చేయండి అని చెప్పి వాళ్ళని బతిమాలినప్పుడు వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. కొన్ని రోజుల వరకు మేమేం చెప్పలేమని తెల్లవారు పొద్దున్న డాక్టర్లు వచ్చి చెప్పారు.
కానీ దేవుడి యొక్క మహాకృపను బట్టి దేవుడు సోమవారం సాయంత్రం నేను కోమాలోకి వెళ్ళాను. మా అమ్మగారు ప్రార్థించి తెచ్చిన తైలం నా మీద జల్లి ప్రార్థించి నాకు తాగించి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునితో ఒక తీర్మానం చేసుకొని, ప్రభువా నా బిడ్డను బ్రతికిస్తే నా బిడ్డని మేము నీ సన్నిధిలో ఉంటామని చెప్పి దేవునితో తీర్మానం చేసుకొని దైవ సేవకురాలు చెప్పిన మాటలను బట్టి బలపడి హాస్పిటల్కి వచ్చి నా దగ్గర ఉన్నప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా మూడో రోజు ఉదయమే బుధవారం పొద్దున్నే నన్ను స్వస్థపరిచి స్పృహలోనికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. నేనైతే చనిపోయాను అనుకుని మా నేను చదువుతున్న స్కూల్కి కూడా సెలవు ఇచ్చేశారు. నేను బ్రతుకుతానని ఎవరికి నమ్మకం లేదు, బ్రతికిస్తారని డాక్టర్లకు కూడా నమ్మకం లేదు. కానీ దేవుడు ఆశ్చర్యకరంగా ఆ రోజు నన్ను బ్రతికించాడు. అప్పుడు నాకు పదమూడు సంవత్సరాల వయసు. తరువాత మేము దేవునిలో నమ్మకం ఉంచి నమ్మి బాప్తిస్మం పొంది రక్షించబడ్డాము. క్రమక్రమంగా దేవునిలో బలపడ్డాము. దేవుడు నేను మందిరానికి రావడం మొదలుపెట్టిన తర్వాత వాగ్దాన రూపంలో మాట్లాడుతున్నాడు. నీ తండ్రి ఇంటికి నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉంటాను అని సెలవిచ్చాడు. అదేవిధంగా నాకు హాస్పిటల్లో ఉండగానే తెలిసిన వ్యక్తిలాగా వచ్చి, యేసుక్రీస్తు అని కూడా నాకు అవగాహన లేదు, కానీ దేవుడు నాతో మాట్లాడడానికి నా దగ్గరకు వచ్చి నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకుము అని బలపరిచాడు. మా అమ్మగారికి నేను ఒక నూతిలో పడిపోతే తీసి చేతిలో పెట్టి తెల్లని వస్త్రాలు వేసుకుని ఒక వ్యక్తి వచ్చి నీ బిడ్డకి ఏం కాదు అని చెప్పి నన్ను బ్రతికించిన దేవుడు. ఇది ఇలా ఉండగా దేవుడు తన సేవ కొరకు నన్ను ఏర్పాటు చేసుకున్నాడని మా దైవ సేవకురాలు ప్రతిసారి నన్ను బలపరుస్తూ ఉండేవాళ్ళు. నేను అంతగా పట్టించుకునేవాడిని కాదు. ఇలా నాకు మరలా పాతిక సంవత్సరాలు వచ్చే వరకు అంతా బాగానే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు ఎనిమిదో తారీఖు అయితే అప్పటికే నాకు ఒక ఆరు నెలల నుంచి లైకెన్ ప్లానస్ అనే స్కిన్ డిసీజ్ ఉంది. ఆ స్కిన్ డిసీజ్కి చాలామంది దగ్గర, డెర్మటాలజిస్టుల దగ్గర నేను మెడిసిన్ వాడాను. అది ఆటో ఇమ్యూన్ డిసీజు, తెల్ల రక్త కణాలు బాడీకి యాంటీగా పనిచేస్తాయి అని చెప్పి త్వరగా నయం కాదని చెప్పి డాక్టర్లు భయపెట్టారు. సుమారు ఒక నాలుగైదు నెలలు మెడిసిన్ వాడాను, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. తెలిసిన సహోదరుడు, ఇది స్కిన్ డిసీజ్ కాదు, ఒక పొడపాము ఊదడం వలన ఇట్లా మచ్చలు మచ్చలు వస్తుంది ఒళ్ళంతా అని చెప్పి, నాకు తెలిసిన ఆకు పసరిస్తాను, అది తాగితే నీకు తగ్గిపోతుందని చెప్పి పంట ఆకు అనే ఒక ఆకు రసం తీసి రెండు మూడు సార్లు నాకు తాగడానికి ఇచ్చాడు. అది తాగేసరికి క్రమక్రమంగా యూరిన్ ఆగిపోవడం జరిగింది. అది తాగిన తర్వాత రోజు జ్వరము రావడం, వాంతులు అవ్వడం, ఇలా ఎందుకు జరుగుతుందని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను రెండు రోజులు మెడిసిన్ ఇచ్చాడు. జ్వరం తగ్గట్లేదు. బ్లడ్ టెస్టులు చేయించారు. బ్లడ్ టెస్టుల్లో నెమ్ము ఎక్కువ ఉంది అని ఇచ్చింది. టైఫాయిడ్ లైట్గా ఉందని చెప్పారు. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. కానీ నాకు లోపల ఏదో జరుగుతుంది, తెలియట్లేదు నాకు. ఏమి ఈ ప్రాబ్లం ఏంటో కూడా తెలియదు. ఊపిరి ఆడటం లేదు, ఛాతీ భాగంలో నొప్పిగా ఉంటుంది, తలనొప్పిగా ఉంటుంది, జ్వరం తగ్గట్లేదు. టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. ఇలా కాదని మా ప్రాంతంలో ఎండి డాక్టర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన రిపోర్ట్స్ చూసి బాగానే ఉన్నాయని ట్రీట్మెంట్ కోసం రమ్మన్నారు. ముందు వాట్సాప్లో రిపోర్ట్స్ పెట్టినప్పుడు, తీరా హాస్పిటల్కి వెళ్ళి చూసినప్పుడు నీ రిపోర్ట్స్కి నువ్వు ఉన్న పరిస్థితికి సంబంధం లేదు, మనిషి పచ్చగా అయిపోయావు, దీంట్లో కామెర్లు చూపించట్లేదు, ఛాతీలో నొప్పి అంటున్నావు, నీ లివర్ అసలు ఎంతవరకు డ్యామేజ్ అయిందో కూడా తెలియదు, పసరు అంటున్నావు, ఏ ఆర్గాన్ ఎంతవరకు పనిచేస్తుందో తెలియట్లేదు, పల్స్ అరవై నాలుగుకి పడిపోయింది, కరోనా వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ఊపిరి ఆడదో అలా ఉంది నీ పరిస్థితి, త్వరగా ఎక్కడా చూపించినా మీకు కష్టమవుతుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి విజయవాడ క్యాపిటల్ హాస్పిటల్కి రిఫర్ చేసినప్పుడు ఒక కారు మాట్లాడుకొని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అప్పటికే నా శరీరంలో మార్పులు చాలా జరిగినాయి. నాకేమీ అర్థం కాని పరిస్థితి, స్పృహలోనే ఉన్నాను కానీ ఏమీ తోచని పరిస్థితి.
నాకేమవుతుందో అర్థం కాని పరిస్థితి. హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే పరిస్థితులు చేజారిపోయినాయి. నాకైతే హాస్పిటల్ వరకు కూడా వెళ్తానని నమ్మకం లేదు. హాస్పిటల్కి వెళ్ళేసరికి మా పెద్దవాళ్ళు డాక్టర్తో మాట్లాడడానికి లోపలికి వెళ్ళారు. ఎమర్జెన్సీలో పెట్టారు నన్ను. అతన్ని ఎందుకు తీసుకొచ్చారండి, తీసుకెళ్ళిపోండి, బాడీలో ఏ అవయవం కూడా అతనికి పనిచేయట్లేదు, పూర్తిగా ఆ పసర అనేది అతని బాడీలో ఉన్న రక్తం మొత్తాన్ని విరిచేసింది, బ్లడ్ మూడు పాయింట్లకు చేరింది, గుండె నెమ్మి వచ్చేసింది, కామెర్లు పద్నాలుగు పాయింట్లకు వెళ్ళినాయి, ఊపిరి అందట్లా, లంగ్స్ పనిచేయట్లేదు, కిడ్నీలు అయితే పూర్తిగా ఫంక్షనింగ్ ఆగిపోయి మూడు రోజుల నుంచి యూరిన్ ఆగిపోయింది, బ్లడ్ వస్తుంది లైట్గా డ్రాప్స్. అతను మనిషి మాత్రమే పైకి కనపడుతున్నాడు, ఏ అవయవం కూడా లోపల పనిచేయట్లేదు, బతుకుతాడు అని నమ్మకం మేము ఇవ్వలేమని చెప్పి మాతో పాటు వచ్చిన పెద్దలు, ఫ్రెండ్స్తో అందరితో సంతకాలు పెట్టించుకొని వేలు ముద్రలు వేయించుకొని, మేమైతే గ్యారంటీ ఇవ్వలేము, ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పి జాయిన్ చేసుకున్నప్పుడు మేమైతే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఆర్థిక స్తోమత కూడా లేని పరిస్థితి. కానీ ప్రభు కృపను బట్టి ప్రభువే సహాయం చేసి అడగకుండానే అనేక మంది ఆర్థికంగా సహాయం చేశారు. అదేవిధంగా నా కోసం మా జీవం గల క్రీస్తు సంఘం, ఇంకా అనేక ప్రాంతాల్లో తెలిసిన సంఘాలు, విశ్వాసులు, మా దైవ సేవకులు, వారి కుటుంబం ఉపవాసం ఉండి ప్రార్థించారు. రాత్రి పగళ్ళు కన్నీరు విడిచి ప్రార్థించారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించి ప్రవచనం ద్వారా సంఘంలో అనేక చోట్ల నేను బ్రతికిస్తాను, నా సేవలో వాడుకుంటాను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. దేవుడి యొక్క కృపను బట్టి కిడ్నీ ఫంక్షనింగు మరలా సుమారు పద్నాలుగు రోజుల తర్వాత స్టార్ట్ అయింది. బ్రతుకుతాను అన్న నమ్మకం లేని పరిస్థితి నుండి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసి కొన్ని రోజుల్లోనే నాకు సుమారు పదకొండు సార్లు డయాలసిస్ చేశారు. ఎనిమిది బ్లడ్ ప్లాకెట్లు ఎక్కించారు.
కొన్ని రోజుల్లోనే డయాలసిస్ అవసరం లేదు అనే పరిస్థితికి నా దేవుడు తీసుకొచ్చాడు. దేవుడు నా జీవితాల్లో చేసిన కార్యం మీరందరూ విని ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, మీరు ఎలాంటి జీవితంలో ఉన్నా దేవుడు మీ జీవితాల్లో కార్యం చేస్తాడు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ సాక్ష్యం విన్న మీరందరూ కూడా ఏదైనా సమస్యలో ఉంటే మనస్ఫూర్తిగా ఒక్కసారి ప్రభువుని అడగండి. ప్రభువు మీ జీవితాల్లో కార్యం చేస్తాడు. అందరికీ వందనాలు.